మీడియా మిత్రులకు ఈరోజు సిద్ధవటం మండలం బాకరాపేట గ్రామ సమీపం చెక్ పోస్ట్ దగ్గర ప్రతి ఒక్కరం పార్టీలు పక్కన పెట్టి అతీతంగా సిద్ధవటం మండలం కావాలి, కడప జిల్లాలోనే ఉండాలి, అన్నమయ్య జిల్లా వద్దు, కడప ముద్దని ప్రతి ఒక్కరం కూడా ఈరోజు చేతులు చేతులు కలిపి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా పేద ప్రజలు బాగుండాలి, వికలాంగులు బాగుండాలి, ప్రతి ఒక్కరు బాగుండాలంటే మనం కడప జిల్లాలోనే ఉండాలి. రాయచోటి 85 కిలోమీటర్లు వెళ్ళాలంటే మనం వెళ్ళలేము. అదే కడప జిల్లాలో కొనసాగించాలి. మా అందరి ఆర్టీఓ కానీ కలెక్టర్ కానీ మా విన్నపం ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. సర్పంచులు అయితే మీ, ఎంపీటీసీలు అయితే మీ, జెడ్పీటీసీలు అయితే మీ, ప్రతి అందరూ కలిసి ఈరోజు కలెక్టర్ గారు మా విన్నపం తీసుకొని 16 రోజులు కూడా గడువు లేదు. ఇది 30 రోజులు టైం అన్నారు. ఈ 30 రోజుల్లో మా అన్ని చర్చ, ఈ ర్యాలీలు కానీ, ఈ ధర్నాలు కానీ, ఈ దీక్షలు కానీ, ఈ పేపర్ స్టేట్మెంట్లు కానీ, ఈ సంతకాలు కానీ కలెక్టర్ గారు తొందరగా ఈ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలి. ప్రతి ఎంపీలు ఎమ్మెల్యేలు పార్టీని పక్కన పెట్టి మా సిద్ధవటం మండలం ఒంటిమిట్టను కడప జిల్లాలో కలపాలి. ఏకశిల కోదండ రామస్వామి అంటే ఒక పేరుగాంచినది. రేపు ఏకశిల ఎక్కడుంది అంటే కడప జిల్లాలో ఉందంటే గాని అన్నమయ్య జిల్లాలో లేదు. దారి తప్పిపోయి కూడా కడపకు అన్నమయ్య జిల్లాకి వెళ్ళలేరు. ఖచ్చితంగా కడప జిల్లాలోనే అన్నమయ్య మాకు కావాలని కోరుకుంటూ ఈ సిద్ధవటం మండలం కడప జిల్లాలో కలపాలా. మా గోడు, మా బాధ, మా ఆవేదన, మా ప్రజల ఆవేశము కాపాడండి. ప్రజలుంటేనే మీరుంటారు, ప్రజలు లేకుంటే ఎట్లా, ప్రజలు ఏమైపోతే ఎట్లా? ఒక్కసారి దయ ఉంచి మా కడప జిల్లాను సిద్ధవటం మండలం కడప జిల్లాలో కలపాలి, ఒంటిమిట్టను కూడా కలపాలి. కడప జిల్లా ముద్దు, అన్నమయ్య జిల్లా వద్దు. జేఎంజీ నుంచి 4 కిలోమీటర్లు కడప జిల్లాకు బాకరాపేట సమీపంలో, సిద్ధవటం మండలం నుంచి 15 కిలోమీటర్లు, తక్కువలి నుంచి 1 కిలోమీటరు కడప జిల్లాకు, ఒంటిమిట్టకు 15-16 కిలోమీటర్లు వస్తుంది. ఇది ఖచ్చితంగా కడప జిల్లాలోనే కలపాలి. మా మీద దయ, ప్రేమ, జాలి, మా పేదల, మా ముసలోళ్ళు ఎట్టబోతారయ్యా రాయచోటికి 85 కిలోమీటర్లు. ఎన్నో ఎన్నో చరిత్ర ఉన్న సిద్ధవటం మండలాన్ని తీసుకుపోయి అన్నమయ్య జిల్లాలో కలిపే హక్కు ఏ ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, నాయకులకు లేదయ్యా. దయ ఉంచి అర్థం చేసుకోండి. ప్రజలు కావాలంటే మా కడప జిల్లాలోనే ఉండి కడపలోనే మేము ఉండాలి. మా బాధ అర్థం చేసుకొని మా దీక్షలు, మా మనుషులు, ముసలోళ్ళు, ముతుకోళ్ళు కూడా ప్రాణాలు కోల్పోయేదానికి కూడా ఉన్నారు. మమ్మల్ని అర్థం చేసుకోవాలని మీ మీడియా మిత్రులకు, మా స్టేజీ పైన ఉన్న ప్రతి ఒక్కరికి దీక్షకు మద్దతు తెలుపునొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, సిద్ధవటము కావాలని సిద్ధవటం మండలంలో బాకరాపేట సమీపంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. మనం జిల్లాలను కాపాడుకోవాలి. ఇది మన పెళ్లి కాదమ్మా, మన ప్రాణాలు పోతున్నాయి. మనమందరం ముందుండి నిలబడాలి. ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి.